అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని, ఆ తల్లి అందరూ కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీర్చేయాలి అని ఆ తల్లిని వేడుకుంటూ ఇవాల్టి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఇవాళైతే నేను ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎంతో విశేషమైన ఒక శక్తివంతమైన వారాహి తల్లి మంత్రం ఒకటి మీతో షేర్ చేయబోతున్నాను. ఆర్థిక పరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అంటే మాకు ఎప్పటి నుంచో బాధలు పడుతూనే ఉన్నామండి, దరిద్రం అనేది మాకు వదలటమే లేదు, మేము ఏదైనా ఒక వ్యాపారం అనుకుంటే అది మధ్యలోనే ఆగిపోయింది, తెచ్చిన సరుకంతా కూడా అలాగే పడిపోయింది, బిజినెస్ అనేది మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక నష్టాలు అనేటివి ఎదురవుతూనే ఉన్నాయి, అసలు ఈ దరిద్రం ఎప్పటికి పోతుందా అన్నట్లు మాకు అసలు భయంగా ఉంది అనుకునే వాళ్ళకి ఈ మంత్రం చాలా చక్కగా మంచి రిజల్ట్ వస్తుంది. అంతటి గొప్ప శక్తివంతమైన ఒక మంచి మంత్రం గురించి వాళ్ళ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న ఆ దరిద్రాన్ని వదలకొట్టే ఒక మంచి శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రం ఎలా జపించాలి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఇవన్నీ కూడా ఇవాల్టి వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా అయితే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేయండి. శ్రీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము, అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. గురూజీ గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్టు. గురూజీ గారిని కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబరు 9666575717. గురువుగారు మనకు తెలిసిన గురువుగారండి. మేము చెప్పించుకొని మాకు ఒక మంచి నమ్మకం వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాము. వారాహి అమ్మవారిని 60 సంవత్సరాలకు పైగా ఉపాసన చేస్తూ దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఆస్తి తగాదాలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా కూడా గురువుగారు 24 గంటల్లోనే మంచి పరిష్కారం చూపిస్తారు. మీరు ఎంత దూర ప్రాంతంలో ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి గురువుగారికి మీకున్న సమస్య చెప్పారంటే మీకు ఒక మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంకా ఇవాల్టి వీడియోలండి మనం తెలుసుకోబోతున్న ఒక శక్తివంతమైన వారాహి తల్లి మంత్రము, అంటే ఆర్థిక పరమైన సమస్యలను తొలగించి మనకున్న దరిద్రాన్ని పోగొట్టే ఒక గొప్ప శక్తివంతమైన మంత్రము. అసలు ఇవాల్టి వీడియోలో అమ్మవారిని ఇలా దర్శనం చేసుకున్న వారికి తప్పకుండా మీకున్న దరిద్రం అనేది ఖచ్చితంగా పోతుంది. అంతటి గొప్ప దర్శనం అనేది ఈరోజు అమ్మవారు మనకు ఇస్తున్నారు. అమ్మవారిని చూసిన ప్రతి ఒక్కరు కూడా వెంటనే నమస్కారం చేసుకొని అమ్మవారికి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఆ తర్వాత వీడియో చూడండి.
ఇక ఇవాళ వీడియోలండి మనం చెప్పుకోబోయే ఆ యొక్క మంత్రం వచ్చేసి ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ. చూశారు కదండి, ఈ మంత్రము ఐం క్లీం సౌ అంటూ 108 సార్లు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని మీరు ఏదైతే మీ కష్టం తీరాలి అనుకుంటున్నారో, మీ దరిద్రం పోవాలి అని మీరు మనసులో అనుకొని ఆ సంకల్పాన్ని అమ్మకి గట్టిగా చెప్పుకొని మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు ఖచ్చితంగా జపించండి. మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది. అయితే మీరు నిష్టగా జపించాలి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు జపించకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు. ఇక మిగతా స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఇక ఇలాంటి గొప్ప శక్తివంతమైన మంత్రాన్ని ఎలాంటి సమయంలో జపించాలి అంటే ఉదయం అయినా సరే జపించుకోవచ్చు. లేదనుకుంటే మీకు ముఖ్యంగా ఎక్కువ ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు, ఎక్కువ మంచి రిజల్ట్ రావాలి అనుకున్న వాళ్ళు రాత్రి సమయంలో అయినా సరే జపించుకోవచ్చండి. ఎందుకంటే మనకందరికీ తెలిసిన విషయమే, వారాహి అమ్మవారు అంటేనే రాత్రి దేవత. రాత్రి సమయంలో ఎక్కువ శక్తులతో ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనం జపించుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే రాత్రి సమయం అంటే రాత్రి 8 నుంచి 1 గంటకి మధ్యలో ఎప్పుడైనా కూడా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించుకోండి. ఖచ్చితంగా 108 సార్లు జపించండి. ఇలా గనక మీరు ఈ మంత్రాన్ని నిష్టగా 108 సార్లు గనక జపించారు అంటే ఇక మీకు ఎప్పటి నుంచో కూడా ఉన్న ఆ దరిద్రం అంతా కూడా తొలగిపోయి మీరు ఏ పని అనుకుంటే ఆ పని అనేది ముందుకు సాగుతుంది. మంచి లాభాలు కూడా మీకు కలుగుతాయి. అంతటి గొప్ప శక్తివంతమైన మంత్రం. మళ్ళీ ఒకసారి జపించుకుందామండి. ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ. అందరికీ కూడా నోరు తిరిగే విధంగానే చిన్న మంత్రము, చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది ఇచ్చే మంత్రము. ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగిన గొప్ప విశేషమైన మంత్రము. వీలు పడినంత వరకు సాయంత్రం సమయంలో రాత్రి 8 నుంచి 1 గంటకు మధ్యలో ఎప్పుడైనా కూడా జపించుకునేదానికి ట్రై చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.